అందరి సెలబ్రిటీస్ లానే మన బిగ్ బాస్ సెలబ్రిటీ కూడా అభిమానులకి గుడ్ న్యూస్ని అందించేసింది. ఇక షూటింగ్స్కి సెలవు, పర్సనల్ లైఫ్కి టైం కేటాయించే సమయం వచ్చేసింది అంటూ తన ప్రెగ్నెన్సీ శ్రీమంతము అంటూ అభిమానుల్ని నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ చేసేస్తున్న ప్రేరణ. ప్రేరణ బిగ్ బాస్ కంటెస్టెంట్గా అడుగు పెట్టక ముందు తను కృష్ణ ముకుంద మురారిలో మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తూ అందరి అభిమానాన్ని దక్కించుకుంది. తను ఒక కన్నడ ముద్దుగుమ్మ అయినప్పటికీ కూడా తెలుగు ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటూ బిగ్ బాస్ వరకు చేరిపోయింది. అసలు ప్రేరణ లేనిదే, ప్రేరణ ఇరిటేషన్ లేనిదే అసలు ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ అవుతుందా అన్నట్లుగా అయితే తన నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అందించింది. అటువంటి అమ్మడు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా తన భర్తతో పార్టిసిపేట్ చేస్తూ వస్తుంది సోషల్ ఈవెంట్స్తో. ఇక భర్త పైన ఉన్న విపరీతమైన ప్రేమ ఆఖరికి మరో బిడ్డకి జన్మనిచ్చేలా చేసేసిందేమో. ఇప్పుడు వీరిద్దరూ ఒక గుడ్ న్యూస్ని అందించడం జరిగింది. పన్నెండేంటి బిడ్డతో బిజీ లైఫ్ని క్యారీ చేసేందుకు, షూటింగ్స్కి బ్రేక్ ఇచ్చేందుకు ప్రేరణ అయితే రెడీగా ఉందంట. తనకు సంబంధించిన కొన్ని బేబీ బంప్ ఫొటోస్ కూడా అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాయి. అయితే ఇదంతా ప్రాంకా లేదంటే నిజంగానే ప్రెగ్నెంటా అంటూ కూడా అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ కొన్ని షూటింగ్స్ కోసం, వ్లాగ్స్ కోసం కూడా చేస్తున్నారు కదా.